హాయ్ అండి, చాలామందికి ఐరన్ కడాయి కానీ ఐరన్ తవా కానీ వాడాలంటే చాలా ఇష్టం అండి. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో చాలామంది నాన్ స్టిక్ అయితే వాడుతున్నారు. నాన్ స్టిక్ అనేది హెల్త్కి అస్సలు మంచిది కాదని డాక్టర్స్ అయితే చెప్తున్నారు కదా. సో ఇప్పుడు చాలామంది మనం పూర్వకాలంలో యూజ్ చేసిన ఐరన్ కడాయిని, ఐరన్ తవాని అయితే వాడుతున్నాం కదండి. అదేనండి అట్ల పెనం అయితే. నేనైతే ఈ ఐరన్ కడాయిని ఫైవ్ హండ్రెడ్కి అయితే తీసుకున్నాను, తవానైతే ఫోర్ ఫిఫ్టీకి అయితే తీసుకున్నాను. రెండు కలిపి తొమ్మిది వందల యాభై రూపాయలకైతే వచ్చాయండి. ఇవి రాజస్థాన్ నుంచి అయితే మనకి తీసుకొచ్చి అమ్ముతారు కదండి. నేను ఫుట్పాత్ మీద అయితే తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీటికి నేను పెట్టిన ప్రైస్ ఎక్కువ తక్కువ కామెంట్ చేయండి. వెయిట్ అయితే చాలానే ఉందండి. నేను పెట్టిన కాస్ట్కి వర్త్ అని నేను అనుకుంటున్నాను. మీలో ఎంతమంది వర్త్ కాదు అంటారో కామెంట్ చేయండి. టూ అవర్స్ నానిన తర్వాత స్టీల్ స్క్రబ్బర్ పెట్టి మనకి బూడిద అనేది దొరుకుతుంది కదా, బూడిద, అది మీకు దొరకకపోతే నార్మల్ డిష్ వాషర్ సోప్తో కానీ లిక్విడ్తో కానీ మనం దీన్ని వాష్ చేసుకోవాలి. మినిమం టూ త్రీ టైమ్స్ అయితే మనం గట్టిగా అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేయాలి. ఎందుకంటే అది తయారు చేసేటప్పుడు ఏమైనా కెమికల్స్ కానీ పౌడర్స్ కానీ యూజ్ చేస్తారు కదా, వాటిని పోవటానికి మనం ఇట్లా అయితే వాష్ చేసుకోవాలి. మురికి పోయిందని తెలుసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ పెట్టి మనం ఇట్లా ఒక్కసారి తుడుచుకుంటే ఆ క్లాత్కి బ్లాక్గా ఏదన్నా వస్తే మళ్ళీ ఇంకొకసారి అయితే మనం తోముకోవాలండి. తవా ఆరిపోయిన తర్వాత తవా ఆరిపోయిన తర్వాత ఆయిల్ అనేది మనం కాటన్ క్లాత్తో అయితే మనం తవా మొత్తం అయితే స్ప్రెడ్ చేయాలండి. ఎందుకంటే ఐరన్ది మనకి తుప్పట్టేస్తుంది కదా, ఆ ప్రాబ్లం నుంచి మనం ఫేస్ చేయడానికి ఇట్లా కాటన్ క్లాత్ని ఆయిల్లో ముంచి మనం ఈవెన్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలండి. అలా చేయటం వల్ల మనకి అస్సలు తుప్పట్టవు. అలాగే పెనాన్ని కూడా మనం ఇట్లా వాష్ చేసుకోవాలండి. ఏదైనా గ్రీజు జిడ్డు ఏమీ లేకుండా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా మనం ఇట్లా వాష్ చేసుకోవాలి. మంచిగా శుభ్రంగా తోమి పెట్టుకున్న తర్వాత దీన్ని కూడా కాటన్ క్లాత్తో చక్కగా తుడిచేసుకొని సీజనింగ్ కోసం ఆయిల్ అనేది అప్లై చేయాలి. మనం యూజ్ చేసిన ప్రతిసారి ఇట్లా ఆయిల్ అనేది అప్లై చేసి మనం స్టోర్ చేసుకోవడం వల్ల అస్సలు తుప్పట్టవండి. ఎంతకాలమైనా సరే ఈ ప్రాసెస్లో మనం యూజ్ చేసుకోవటం వల్ల మనకి కడాయి కానీ తవా కానీ అస్సలు తుప్పట్టవండి. వాటర్ మాత్రం అస్సలు తడి అయితే ఉండకూడదు, ఎందుకంటే తడి ఉన్న ప్లేస్లో అయితే పట్టేస్తుంది. ఈ టిప్ మీలో ఎంతమందికి యూస్ఫుల్ అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు తప్పకుండా నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. లేదు వేరే ప్రాసెస్ ఏదైనా మీకు తెలుసు అంటే అది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల ప్రతి వీడియో మీ వరకు అయితే వస్తుందండి. ఈ ప్రోడక్ట్ మనకి ఆన్లైన్లో కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి. సీజనింగ్ చేసి మరీ అయితే అమ్ముతున్నారు. అవైతే చాలా కాస్ట్ అండి. మన ఇంట్లోనే ఒక్క హాఫ్ అన్ అవర్ దీనికోసం టైం స్పెండ్ చేస్తే మనకి హాఫ్ అమౌంట్ మనకి మిగులుతుంది కదా, సేవ్ చేసుకుంటాం కాబట్టి. లేదు మాకు అంత టైం లేదు, అంత ఓపిక లేదు అంటారా, ఆన్లైన్లో అయితే తీసుకోండి. ఇవి మీషోలో కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. దాని లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. Thank you for watching.